జిల్లేలమంద అటవీ ప్రాంతంలో నాటుసారా స్థావరాలపై సెబ్ దాడులు. 3500 లీటర్ల నాటుసారా ఊట ధ్వంసం. జిల్లేలమంద అటవీ ప్రాంతంలో నాటుసారా స్థావరాలపై ఏసీబీ పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించి 3500 లీటర్ల నాటుసారా ఊటను ధ్వంసం చేసి కేసు నమోదు చేసినట్లు పీలేరు ఏసీబీ సీఐ బి శ్యాంప్రసాద్ శుక్రవారం సాయంత్రం 5 గంటలు తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు, అన్నమయ్య జిల్లా ఏఎస్పీ డాక్టర్ రాజ్ కమల్ ఆదేశాల మేరకు పీలేరు ఏసీబీ సీఐ శ్యాంప్రసాద్ ఆధ్వర్యంలో పీలేరు ఏసీబీ మరియు రాయచోటి స్పెషల్ టీం సంయుక్తంగా పీలేరు ఏసీబీ స్టేషన్ పరిధిలోని కేవీపల్లి మండలం జిల్లేలమంద గ్రామానికి చుట్టుపక్కల గల అటవీ ప్రాంతంలో మూడు ప్రాంతాల్లో నాటుసారా తయారీ స్థావరాలపై ఆకస్మిక దాడులు నిర్వహించి సారా బట్టీలను తయారీకి సిద్ధంగా ఉంచిన 3500 లీటర్ల నాటుసారా ఊటను ధ్వంసం చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఏసీబీ సీఐ బి శ్యాంప్రసాద్ మాట్లాడుతూ, ఎక్కడైనా నాటుసారా తయారీ, విక్రయం లాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ దాడుల్లో ఎస్ఐ లక్ష్మీనరసయ్య, సిబ్బంది షేక్ చందు, నాగేంద్ర, శివ సుదర్శనరావు, సునీల్ కుమార్ పాల్గొన్నారు.